విలేజ్ స్టైల్ ఆలు కుర్మా ఎలా చేయాలో మీకైతే చెప్తాను. సో దానికి కావాల్సిన పదార్థాలు: ఆలు కుర్మాకి ఇంగ్రీడియంట్స్: తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయలు అలాగే కట్ చేసుకోవాలి. చిన్నగా మేము చూపిస్తాను. సో అల్లం కావాలి, పసుపు, కారం, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ఉండాలి. తయారీ విధానం చూసేద్దాం. Welcome back to my channel. మీరు తమ్నైల్లో చూసారు కదా విలేజ్ స్టైల్ ఆలు కుర్మా ఎలా చేయాలో. సో మీకు ఈ వ్లాగ్లో నేను అదే చూపించబోతున్నాను. మేము ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకున్నాం. ఉడకబెట్టిన ఆలుగడ్డల్ని పొట్టు తీసి మనం ఒక ప్లేట్లో మెత్తగా తీసుకుని కలుపుకోవాలన్నమాట. మెత్తగా స్మాష్ చేయాలి. అందులో కొంచెం సాల్ట్ వేసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఆలుని. నేను స్మాష్ చేశాను కదా, సో అలాగా. అండ్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అండ్ ఎల్లిపాయలు అలానే కట్ చేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాతకి తాలింపు గింజలు అందులో వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం కలర్ వచ్చిన తర్వాతకి అందులో ఎల్లిపాయలు వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని, నేను కరివేపాకు మిస్ చేశాను. సో కరివేపాకు కూడా ఉండాలి ఇందులోకి. సో ఎల్లిపాయలు వేసేసుకున్నాం కదా, ఎల్లిపాయలు వేసేసుకున్న తర్వాతకి కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి కలర్ వచ్చిన తర్వాత కొంచెం మనం అల్లం తీసుకొని, అల్లంలో ఒక గిన్నెలో అల్లం తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఆయిల్లో వేసేస్తే మనకి అల్లం అనేది స్మెల్ రాదు. వంట చేసినప్పుడు అల్లం స్మెల్ అనేది మనకి కర్రీలో పట్టదనమాట. సో మంచిగా ఆయిల్లోకి అల్లం అనేది కరిగిపోతుంది అండి, ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది మనం అల్లం ఇలా వేస్తే. సో మీరు కూడా మీ వంటల్లో ఇలా ట్రై చేయండి. సో మనం అల్లం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకోవాలన్నమాట. సో పసుపు వేసుకున్న తర్వాతకి కొంచెం లైట్గా సాల్ట్ అనేది వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, మరి ఎక్కువైతే బాగోదు. ఆ తర్వాతకి మనం స్మాష్ చేసుకున్న ఆలుని మనం అందులో గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. గిన్నెలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలిపిన తర్వాతకి మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసేయండి గిన్నెలో. ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఊరికే కలుపుతున్నారు వీడియోలో అని మీరు అనుకోవద్దు. సో మొత్తం మంచిగా ఆలూకి అదంతా పట్టాలి కాబట్టి మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. సో అలా పట్టిన తర్వాతకి మనం కారం వేసుకోవాలి. ఇప్పుడే కాదు, కొంచెం ఆగాలి. అండ్ మనం ఆలూలో కూడా చాలా టైప్స్ ఆఫ్ కర్రీస్ ఉంటాయి. ఆలూ ఫ్రై ఉంటుంది, ఆలూ పులుసు పెడతారు, ఆలు చారు, ఆలుగడ్డ టమాటా కర్రీ. సో ఇలా చాలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఆలుతోటి కర్రీస్ చేస్తారు. సో ఇదైతే ఆలు కుర్మా అనమాట, విలేజ్ స్టైల్. సో ఇప్పుడైతే కారం వేసుకోవాలి. కారం అందరూ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో మీరు కారం ఎక్కువ తింటారు తక్కువ తింటారు అది చూసుకొని మీరైతే కారం వేసేసుకోండి. అండ్ మీరు కారం వేసుకున్న తర్వాతకి మీరు మసాలా తినాలి అనుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చు. కొంతమంది మసాలా తినరు, కొంతమంది మసాలా తింటారు. సో కాబట్టి కొంచెం మసాలా తినాలనుకునే వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చు. అంటే సాల్ట్ వేయలేదనే డౌట్ మీకు రావచ్చు. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాము మీరు చూసుకుంటే. సో ఒకవేళ మీకు మళ్ళీ కర్రీ అయిపోయిన తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే మీరు తర్వాతైనా సాల్ట్ వేసేసుకోవచ్చు. కానీ ఫస్ట్ సాల్ట్ ఎక్కువైతే మరీ తినలేం కదా. సో మనం చూసుకొని సాల్ట్ తక్కువ వేసుకుంటేనే బెటర్. సో ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. అండ్ లాస్ట్గా మనం ఏం వేసుకోవాలంటే గార్నిష్కి కొత్తిమీర అనేది వేసుకోవాలి. సో కొత్తిమీర వేసేస్తే ఇంకా కలర్ఫుల్ యాడ్ అవుతుంది అనమాట మనకి. ఎందులో అయినా కొత్తిమీర ఉంటేనే లాస్ట్కి ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది అండ్ చేంజ్ కూడా వస్తుంది మన కర్రీలో. సో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా మీకు ఆలు కుర్మా. సో ఇదే నేను చెప్పిన ఆలు కుర్మా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇది విలేజ్ స్టైల్ ఆలు కుర్మా అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా టేస్ట్ ఎలా ఉందో మీరు చూడండి ఈ వీడియోలో.
ఎలా ఉంది టేస్ట్?
పూరిలో ఆలు కుర్మా బాగుందని మా ఆయన చెప్తున్నాడు. సో మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. Thank you so much for watching.
Colourful ఉంది.